హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. సో ఈరోజు పీపుల్స్ డైరీ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. త్వరలో యాక్టివ్ మోడ్, వ్యూహాత్మక ఎంట్రీకి కవిత రెడీ, మళ్ళీ దూకుడుగా చూపించడానికి ముహూర్తం fix, Kavitha political re entry grand గా ప్లాన్, బతుకమ్మ పండుగతో రంగంలోకి, మహిళలను ఆకట్టుకునేలా కవిత వ్యూహం. అవును, మరి బతుకమ్మ పండుగ అంటే నువ్వే తీసుకొచ్చిన అప్పట్లో రజాకార్ల, అప్పట్లో అసలు బతుకమ్మ పండుగనే లేదు, ఆడోళ్ళని ఉన్నటువంటి ఆ దుస్తులు తీయించి వాళ్ళు చేసినటువంటి ఆ రాక్షసత్వాన్ని మనం ఇంకా మర్చిపోలేదు. కానీ బతుకమ్మ పండుగ నేనే తీసుకొచ్చిన బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పినావు. సో మహిళలలో వాల్యూలు కోల్పోతున్న విధంగా నువ్వు ఈనాడు చేసిన ఉద్దారకం అంత ఇంత కాదు కవితక్క. లిక్కర్ స్కామ్ లో పోయి బెయిల్ బెయిల్ తీసుకొని వచ్చినావు, ఆ కేసు ఇంకా నడుస్తుంది. నేను మళ్ళా బతుకమ్మ పండుగకి నువ్వు మళ్ళా కలర్ఫుల్ గా ముందుకొచ్చి రాజకీయంలో రీఎంట్రీ ఇస్తామని చెప్పేసి అనుకుంటున్నావు. ఈనాడు మహిళల్లో నువ్వు పేరు మోసినటువంటి మహిళవి, నీకెంతో ఆ గౌరవంగా ఉన్నటువంటి మహిళలలో ఈనాడు అక్కడ యాభై మంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో యాభై మంది దోషులు ఉంటే ఏకైక మహిళవి నువ్వే ఉన్నావు. నీకు నిజానికి దండేసి దండం మీద పెద్ద కిరీటం పెట్టాలి. మహిళలను వాల్యూ తీసినావు నువ్వు లిక్కర్ స్కామ్ కేసులో చీప్గా యాభై మంది దోషులు ఉంటే ఒక్కొక్క ఒకే ఒక మహిళవి నువ్వు, అంత పేరు తెచ్చుకున్నావు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ తన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాజకీయాల్లో మళ్ళీ దూకుడు చూపించడానికి ముహూర్తం ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. ఇక కేసీఆర్ కాకనేమో ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటుండు. ఈ పంచాయతీలు, కొడుకు పంచాయతీ, అటు అల్లుడు పంచాయతీ, ఇటు బిడ్డ పంచాయతీ, ఉన్నటువంటి పార్టీ నాయకుల పంచాయతీలు, అన్ని పంచాయతీలతోనే ఏం లేదు. ఓ పెగ్గేస్తుండు, నిమ్మలంగా చుట్టుముట్టు పొలాల చుట్టూ తిరుగుతుండు, ఫామ్ హౌస్లు ఎర్రవల్లిలా రెస్ట్ తీసుకుంటుండు. ఇక కాక నిమ్మలంగా ఉండని జర. రాజకీయాల్లో మళ్ళీ కవిత యాక్టివ్ కావడం కోసం గ్రౌండ్ వర్క్ వేగవంతంగా జరుగుతున్నట్టు సమాచారం. వచ్చే లోకల్ బాడీ ఎన్నికల కోసం కవిత సన్నద్ధమవుతున్నారనే టాపిక్ పార్టీ వర్గాల్లో నెలకొంది. ఇది ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. B R S M L A M L M L C Kavitha Delhi liquor కుంభకోణంలో జైలుకు వెళ్లడం కారణంగా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ కావాలని భావిస్తున్నారు. ఆ ఎట్లా యాక్టివ్ అవుతారు? మీరు ప్రజలకు ఏ సందేశాన్ని అందిస్తున్నారు? లిక్కర్ స్కామ్ చేయరు, కాళేశ్వరం స్కామ్ చేయాలి, నిరుపేద ప్రజల ఆస్తులు కొలగొట్టాలి, ఉన్నటువంటి నిరుపేద ప్రజల ఆ ధనాన్ని దోచుకోవాలి, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినట్టే ఇచ్చి దాంట్లో స్కాములు చేయాలి, దళిత బంధు ఇచ్చినట్టే ఇచ్చి దాంట్లో స్కాములు చేయాలి, గొర్రెలను ఇచ్చినట్టు ఇచ్చి గొర్రెల స్కామ్ చేయాలి, డబ్బులు కోట్ల రూపాయల స్కాములు చేసినారు. ఈ మెసేజ్ మీరు జనాలకు అందించేది? ఇట్లా అందిస్తే కారు గ్యారేజ్లోనే వండుకోవాల్సి వస్తుంది, రోడ్డు మీదకి రాదు కారు, గ్యారేజ్లోనే ఉండాలి. కవితక్కై మరి ఏ రాజకీయం చేస్తావు, ఎట్లా చేస్తావు, ఇక ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారో కూడా ఆ ముచ్చట చూద్దాం. ఏచూరి మరణం తీరని లోటు, ఆ నమ్మిన సిద్ధాంతం కోసం చివరి దాకా నిలబడ్డారు. నిత్యం పేదల పక్షాన గలం విప్పిన గొప్ప నేత, దేశ రాజకీయాల్లో ప్రజాస్వామిక స్ఫూర్తిని రగిలించారు. జమీలి ముసుగులో శాశ్వతంగా ఆధిపత్యం చెలాయించాలని బీజేపీ కుట్ర. ఇలాంటి కీలక సమయంలో ఏచూరి లేకపోవడం బాధాకరం. సీతారాం ఏచూరి సంస్మరణ సభలో సీఎం రేవంత్. ఖచ్చితంగా ఈనాడు సీతారాం ఏచూరి గారు ఒక మంచి నాయకుడు, ఉన్నటువంటి ప్రజానేత, ప్రజల్లో నుంచి వచ్చినటువంటి నేత, ప్రజలకు ఎంతో ఆదర్శవంతంగా నిలిచినటువంటి నేత, ఎంతో మంది ఆ వేరే పార్టీ నేతలకు కూడా ఆదర్శంగా నిలిచినటువంటి నేత, ఎంతో సమయస్ఫూర్తితోని వ్యవహరించేటటువంటి నేత సీతారాం ఏచూరి గారు లేకపోవడం చాలా బాధాకరం. వాస్తవానికి ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు ఓరని చెప్పేసి చాలా మందికి తెలియకుండా కానీ తన గురించి తెలుసుకోవాలంటే తన హిస్టరీని చదవండి. ఉన్నటువంటి చెప్తే ఈ చెవిలో నుంచి ఇన్నుడు, ఈ చెవిలో నుంచి ఇచ్చిపెట్టుడు కాదు, మీరు చదవాలి. ఏ నాయకుడి గురించి తెలుసుకోవాలన్నా తన హిస్టరీ ఏందని తెలుసుకుంటే అప్పుడు చాలా మందికి అర్థమవుతుంది. ఏదో సోషల్ మీడియాలలో యూట్యూబ్లు పట్టుకొని అట్లా చూసుడు కాదు, ఉన్నటువంటి చరిత్ర చరిత్రలు తెలుసుకున్నప్పుడే మనం ఏ విధంగా ఉన్నాం, మనం ఈ పొజిషన్లో ఉండడానికి కారణం ఎవరు, ఉన్నటువంటి మహామహులు రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళ చరిత్రలను ఎప్పటికైనా తెలుసుకోవాల్సిందే. బేకార్ స్టోరీలు, బేకార్ సినిమాలు చూసుడు కాదు, చరిత్రలు తెలుసుకుంటే మనకు రాజకీయం ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఏ నాయకుడు ప్రజల గురించి కృషి చేసినాడు, ఏ నాయకుడి వల్ల మనం ఏ విధంగా ఇప్పుడు ఇట్లా ఉండగలుగుతున్నాము అని చెప్పేసి తెలుసుకుంటే బాగుంటుంది ప్రజలు. సో ఎట్లా ఏదైతే జమీల్ ఎలక్షన్స్ ముసుగులో శాశ్వతం చేయాల, ఆధిపత్యం చేయాలని చెప్పేసి బీజేపీ కుట్ర అన్నట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. జమీల్ ఎలక్షన్స్ గురించి అప్పుడే నేను మీకు చెప్పడం జరిగింది. ఇది రాజకీయ నాయకులకు ఏ విధంగా లబ్ధి చెందుతుంది, ప్రజలు ఏ విధంగా దీనివల్ల మోసపోతారో కూడా నేను చెప్పడం జరిగింది. జమీల్ ఎలక్షన్స్ వల్ల ప్రజలకు చాలా రాజకీయ అవకాశాలలో రాజకీయ నాయకులకు ఇది మంచి గ్రిప్ దొరికేటటువంటి సందర్భం. కానీ నాడు ప్రజలకు మాత్రం రాజకీయ నాయకులను మార్చుకునేదానికి ఐదు సంవత్సరాల దాకా ఎదురు చూసేటటువంటి తరుణం ఎదురుపడుతుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అనే భాగంగా ఒక నాయకుడిని మనం ఎన్నుకుంటే ఐదు సంవత్సరాల వరకు ఒక ఎంపీ ఎలక్షన్స్ కూడా జరిగిపోతే మనం ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎమ్మెల్యే సరిగ్గా చేయకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి పార్టీ నుంచి చేంజ్ చేసుకొని మనం వేరే పార్టీకి ఓట్లు వేసేటటువంటి ఛాన్సులు ఉంటాయి. కానీ ఈనాడు అదే కాకుండా ప్రజలకి నష్టం చేకూర్చే విధంగా ఈ జమీల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ప్రజా సంఘాలు కూడా దీని గురించి ఆలోచించాలి. ప్రజలకు కూడా ఈనాడు ప్రజలందరి చైతన్యం ప్రజా నిర్ణయంతోనే ఈనాడు పాలకులు ఉండాలని, పాలకులు ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. సౌకర్యాలు నిల్. సింగూరు ప్రాజెక్టు వద్ద పర్యాటకులకు పర్యాటకుల కష్టాలు, ఇతర జిల్లాల ప్రజలను ఆకర్షిస్తున్న ఈ ప్రాంతం. ఆ ప్రాజెక్టు దిగువన భాగంలో ఏర్పాటు చేసిన పార్కుల్లో వసతులు కరువు, సరైన పార్కింగ్ స్థలం లేక అవస్థలు, మందుబాబులకు అడ్డాగా పార్క్, ప్రాజెక్టుకు చేరుకునే రహదారులు అధ్వానం. సో ఖచ్చితంగా అయితే ప్రాజెక్ట్ చూడడానికి ప్రజలు వస్తుంటారు, పర్యాటకులు వస్తుంటారు. ఉన్నటువంటి స్థానికంగా ఉండే ప్రజలే కాకుండా వేరే వేరే ప్రాంతాల నుంచి సెలవుల కారణంగా అయితేనేమి, ఆదివారం సెలవులు అయితేనేమి, ఇప్పుడు దసరా సెలవులు కూడా రాబోతున్నాయి. సో ఉన్నటువంటి ఆ ప్రాంతంకి వెళ్ళేటటువంటి దారులు కూడా పునరుద్ధరించాలి, డెవలప్మెంట్ చేయాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుందో ప్రతి రోడ్లను ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కూడా చాలా మటుకు రోడ్లు అధ్వాన స్థితికి చేరుకున్నాయి. సో గత ప్రభుత్వము బీఆర్ఎస్ ఉన్నప్పుడు మాత్రం కేసీఆర్ ఏమో నూనె వస్తే ఎత్తుకోవచ్చు రోడ్లు, ఎక్కడ చూస్తే అక్కడ ఇస్తాంబుల్ రోడ్లు, ఆస్ట్రేలియా రోడ్లు లేకునేమని అన్నాడు. మరి ఏడా ఎట్లున్నాయి ఒకసారి కేసీఆర్ కాకుండా చెప్పాలి. ఎర్రవల్లి మాత్రం రోడ్లు జబర్దస్త్ చేసుకున్నావు. ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో తండాలలో తండాలను గ్రామ పంచాయతీలు చేసినావు. ఈనాడు తండాలలో పోతే రోడ్లు గట్టుంటాయి, గ్రామ పంచాయతీలు కూడా గట్టుంటాయి.
సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అన్ని రోడ్డు మరమ్మతులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సీఎంగా అతీషి ప్రమాణం, ఢిల్లీ యంగెస్ట్ ముఖ్యమంత్రిగా రికార్డు. ఖచ్చితంగా అతీషి గారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మా ద్వారా. ఏదైతే ఆప్ అధినేత అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ గారు ఆ ఉన్నటువంటి ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోవడం జరిగింది. షరతులతో షరతులతో కూడినటువంటి బెయిల్ రావడంతో మరి ఈనాడు తను నేను నిర్దోషిగా ప్రూవ్ చేసుకొని నేను రాజకీయాలకు తప్పకుండా వస్తాను. సో ఈనాడు అతీషికి మరి మంత్రివర్గ సమావేశము ఉన్నటువంటి ఎంఏ ఎమ్మెల్యేలతో సమావేశాలు ఏర్పాటు చేసుకుని అతీషి గారికి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో అతీషి గారు కూడా ఉన్నటువంటి ఢిల్లీ ప్రజల ఉద్దేశం దృష్ట్యా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఉన్నటువంటి ఆలోచన పూరిత పూరితమైనటువంటి రాజకీయాలు చేయాలి, ప్రజల దృష్ట్యా అన్ని సదుపాయాలు అందించే విధంగా విద్య అయితేనేమి, వైద్య అయితేనేమి, ఉద్యోగ అవకాశాలు అయితేనేమి యువతకు చేదోడుగా ఉండాలి, మంచి గవర్నమెంట్ గా మీరు ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రేమ జంట ఆత్మహత్య, పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేని ఘాతుకం, కామారెడ్డి జిల్లాలో విషాదం, శోక సంద్రంలో ఆ రెండు కుటుంబాలు. సో ఈ విషయం ఇట్లుంది. సో దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఏదైనా ఉంటే మాట్లాడుకొని ఏ కార్యక్రమాలన్నా ముందుకెళ్ళాలి. ఏదైతే ఈనాడు ఈ పెళ్లి వ్యవహారంపై మరి ఆ జంట ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి సో ఆ విధంగా ఆత్మహత్యలకు పాల్పడవద్దు అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నటువంటి సందర్భాలు మనం చూడొచ్చు. ఈనాడు పెళ్లి చేసుకొచ్చేసరికి ఆ విధంగా చనిపోవడం తల్లిదండ్రులకు తీరని లోటుగా ఉంటుంది. సో దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవచ్చు. ఉన్నటువంటి ఆ కష్టపడి మనం సాధించుకోవాలి, కష్టపడి మన జీవితాన్ని వాళ్ళకి చూపించాలి అని చెప్పేసి ఆ కోరుతా ఉన్నాం. తల్లిదండ్రులను ఆదుకోవాల్సింది ఈనాడు పిల్లలపైనే బాధ్యత ఉంటుంది కాబట్టి ఈనాడ ఈనాడు ఇట్లా ప్రేమ వ్యవహారంతో ఆత్మహత్యలు చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను యువతకి కోరుతున్నాను. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు పీపుల్స్ డైరీ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.